హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురించబడినటువంటి సర్దుబాటు -దిద్దుబట్టు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథను రచించిన వారు శ్రీపతి లలిత గారు. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? అభి, పిన్ని ఫోన్ చేసింది. వాళ్ళ బంధువుల అమ్మాయి ఏదో పెద్ద కంపెనీలో పనిచేస్తుందంట. చూడడానికి బానే ఉంటుందంట. ఒకసారి కలవమంటుంది అంది శోభ. తల్లి మాటలకి విసుగ్గా, అబ్బా ఇప్పుడే పెళ్ళి వద్దని చెప్పాను కదమ్మా, మళ్ళీ మొదలెట్టావేంటి అన్న అభిమన్యు మాటలకి, అంటే ఏకంగా షష్టిపూర్తి అన్నీ చేసుకుంటావా అంది. ఇరవై ఎనిమిదేళ్లకే షష్టిపూర్తి చేసుకుంటారా కోపంగా అన్నాడు. సరే పాయింట్కి వద్దాం, ఎవరా అమ్మాయి అని అడిగిన శోభని చూసి తత్తరపడ్డాడు అభిమన్యు. అమ్మాయా, ఎవరు, ఏంటి కంగారుగా అంటున్న అభిమన్యుని చూసి, చూడు బాబు, నేను మీ అమ్మని, ఆ సంగతి మర్చిపోయావు. నేను గమనిస్తూనే ఉన్నాను. ఈ మధ్య ఫోన్ రాగానే రూంలోకి పరిగెత్తుతున్నావు. ఆఫీస్కి నీటుగా తయారై వెళ్తున్నావు గనక ఇప్పుడు అక్కడ ఏదో ఆకర్షణ ఉందని అర్థమైంది అంది నవ్వుతూ. తల్లి మాటలకి అభిమన్యు మొహమంతా ఎర్రగా అయింది. పెద్ద డిటెక్టివ్ వచ్చిందండి అంటూ వెళ్తుంటే, తొందరగా తీసుకురా ఆ అమ్మాయిని, లేకపోతే మా దారిన మేం వెతుకుతాం నవ్వుతూ అంది వెనక నుంచి. శోభా సురేష్ల ఏకైక సంతానం అభిమన్యు ఒక్కడే అని పిచ్చి గారాబం చెయ్యలేదు. ఎక్కడ గట్టిగా ఉండాలో ఎక్కడ ఫ్రీగా వదలాలో తెలిసిన శోభ కొడుకుని పద్ధతిగా పెంచింది. పెళ్లి విషయంలో కొడుక్కి పూర్తి స్వతంత్రం ఇచ్చినా తొందరపడతాడేమో అన్న భయం లేకపోలేదు. శోభ ఊహించినట్లుగానే ఒక వారం తర్వాత అభి తల్లి దగ్గర ప్రస్తావన తెచ్చాడు. అమ్మా అని సనుగుతూ వెనకాలే తిరుగుతుంటే కాసేపు ఏడ్పించి చెప్పరా అనడమే ఆలస్యం, మనోజ్ఞ ఆరు నెలల క్రితం మా కంపెనీలో చేరింది. బావుంటుంది, తెలివి కలది, మా వాళ్ళ నాన్నగారు నాన్నతో మాట్లాడతానన్నారు అని చెప్పాడు. ఇంకేం, ప్రోగ్రెస్ బానే ఉంది, నేను కూడా నాన్నతో చెప్తాలే అంది శోభ నవ్వుతూ. Thank you ma'am అంటూ ఒక ముద్దు పెట్టేసి వెళ్తున్న కొడుకును చూసి నవ్వుకుంది శోభ. మనోజ్ఞ నాన్నగారు శ్యామ్ సుందర్ సురేష్కి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించారు. తర్వాత ఆదివారం ముగ్గురు మనోజ్ఞ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. శ్యామ్ సుందర్ ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. తల్లి ఉషా గృహిణి. కూతురు మనోజ్ఞని ఇష్టపడి కష్టపడి చదివి ఇంజనీరింగ్ చదివించారు. ప్రైవేట్ కంపెనీ అవ్వడంతో పెన్షన్ లేదు. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బు జాగ్రత్తగా పెట్టుకున్నారు. అమ్మాయి పెళ్ళి అయ్యాక వీలును బట్టి చిన్న ఫ్లాట్ కొందామని అనుకున్నారు. ప్రస్తుతం అద్దింట్లోనే ఉంటున్నారు. ఇల్లు చిన్నగా ఉన్నా శుభ్రంగా పెట్టుకున్నారు.
శ్యామ్ ఉష నవ్వుతూ వీళ్ళని ఆహ్వానించారు. ఇంట్లో చేసిన పకోడీలు, రవ్వలడ్డులు పెట్టి టీ ఇచ్చారు. మనోజ్ఞ పెళ్లి చూపులు అన్నట్టుగా బిగుసుకుపోకుండా ఎప్పటినుంచో పరిచయం ఉన్నట్టుగా చక్కగా కబుర్లు చెప్పింది. అభి అన్నట్టు అందంగా ఉంది, తెలివిగా ఉంది. కాసేపాగి మనోజ్ఞ శోభని సురేష్ని ఉద్దేశించి, అంకులు ఆంటీ, నేను ముందే ఒక విషయం చెప్పాలి. నేను మా అమ్మ నాన్నలకి ఒక్కతే కూతుర్ని. వాళ్ళ బాధ్యత నాదే. నా జీవితంలో నుంచి నెల నెలా వాళ్ళ ఖర్చులకి ఇస్తాను. నేడు మూడు బెడ్రూమ్ల ఫ్లాట్ బుక్ చేశాను. మీతో పాటు వాళ్ళు కూడా నాతోటే ఉంటారు. ఈ విషయం మీకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్ళికి రెడీ అన్నది. శోభకి మీతో పాటు వాళ్ళు కూడా ఉంటారు అన్న మనోజ్ఞ మాట నచ్చింది. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా పిల్లలు అమ్మా నాన్నల బాధ్యత తీసుకుంటామనడం మంచి విషయం. తనని ఇంత కష్టపడి పెంచిన తల్లిదండ్రుల బాగోగులు చూడడం పిల్లల కనీస కర్తవ్యం అనుకుంది శోభ. ఇంటికి వచ్చాక సురేష్తో అంటే అతను కూడా అలానే అన్నాడు. ఆ అమ్మాయిలో నాకేమీ లోపాలు కనిపించలేదు. వాళ్ళ తల్లిదండ్రులు చూసుకుంటాను అనడంలోనే మంచి అమ్మాయి అని తెలుస్తుంది. నాకు ఓకే అన్నాడు. అందరి సమ్మతితో పెళ్లి జరిగిపోయింది. ఒక నాలుగు నెలలు మనోజ్ఞ అత్తగారింట్లోనే ఉంది. ఆడపిల్లలు లేకపోవడంతో శోభా సురేష్ ఎంతో ప్రేమగా చూసుకున్నారు. సెలవుల్లో అందరూ ఉషా శ్యామల ఇంటికి వెళ్ళేవారు. లేదంటే వాళ్ళైనా ఇటే వచ్చేవారు. ఉషకి వంట పని అంతగా రాదు. శోభ దగ్గరికి వస్తే, వదినా మీ వంట ఎంత బాగుంటుందో, శ్యామ్ కూడా అంటారు మా చెల్లి వంట ఎంత బాగా చేస్తుందో, నువ్వు నేర్చుకోవచ్చుగా అని. ఇప్పుడు ఏం నేర్చుకుంటానులే, మీ చెల్లి చేసింది తింటాను అన్నాను అన్న ఉష మాటలకి పొంగిపోయి, ఏం కావాలో చెప్పు ఉషా, చేస్తాను అనేది శోభ. మనోజ్ఞ కొన్న ఫ్లాట్ రెడీ అయింది. పెద్దవాళ్ళు నలుగురు వాళ్ళకి తోచిన సలహాలు చెప్పి ఇంటిని అందంగా తీర్చిదిద్దారు. మూడు బెడ్రూమ్ల ఫ్లాట్. ఒక రూమ్ అభి మనోజ్ఞ కోసం సిద్ధం చేస్తే రెండోది శోభ వాళ్ళకి, మూడోది ఉషా వాళ్ళకి కేటాయించారు. ఎంత సొంత ఇల్లు ఉన్నా కొడుకు కొన్న ఫ్లాట్లో తమ కోసం ఒక రూమ్ కూడా ఏర్పాటు చేయడం శోభా సురేష్లకి చాలా ఆనందం కలిగించింది. గృహప్రవేశం రోజున పిల్లలు పూజ చేస్తుంటే ఆ నలుగురు ఆనందంతో పొంగిపోయారు. అత్తయ్య, ఇల్లు ఎంత చక్కగా దగ్గరుండి అన్నీ చేసుకున్నాం. మాకు ఆఫీస్ కూడా బాగా దగ్గర. మనందరం ఇక్కడే ఉందాం అన్న మనోజ్ఞ మాటలకి పొంగిపోయింది ఉష.
కూతురు అత్తగారిల్లు అత్తగారికి ఇస్తున్న విలువను చూసి. అత్తయ్య వాళ్ళు ఎలానో అద్దె ఇంట్లో ఉంటున్నారుగా, అది ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేయమన్నాం అని అభి అంటుంటే కొడుకు సంస్కారాన్ని ఉబ్బి తప్పిపోయాడు సురేష్. ముందు మీ మామగారు వాళ్ళని షిఫ్ట్ అవ్వమను, మేము వస్తాములే అన్న తల్లిదండ్రుల్ని ఆరాధనగా చూశాడు అభి. అద్దె ఇల్లు ఖాళీ చేసి ఉషా వాళ్ళు కొత్త ఫ్లాట్లోకి వచ్చారు. అందరూ మీరెప్పుడు వస్తారు అంటుంటే శోభ కూడా ఉత్సాహపడింది కొత్త ఫ్లాట్కి వెళ్ళడానికి. ఇల్లు అద్దెకిచ్చి మొత్తం మారిపోదామని శోభ అంటే సురేష్ ఒప్పుకోలేదు. శ్యాము వాళ్ళది అద్దె ఇల్లు, ఆ డబ్బు అప్పుకి కట్టుకోవచ్చు, మనది సొంత ఇల్లు, ఇంత సామాన్ అక్కడ పట్టదు, కొంతకాలం ఉండి వస్తే మనకి పరిస్థితి అర్థమవుతుంది, అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు ముందు చూపుతో. సురేష్ వారిస్తున్నా వినకుండా అందరికీ సంతోషంగా మా అబ్బాయి ఇంటికి వెళ్తున్నాం అని చెప్పింది శోభ. ఉత్సాహంగా వెళ్ళిన వీళ్ళని ఎంతో ఆనందంగా ఆహ్వానించారు అందరూ. మీరొచ్చారు, ఇంటికి కళ వచ్చింది అంది సంతోషంగా ఉష. అవునమ్మా, పిల్లలు ఆఫీస్కి వెళ్తే మాకు బోర్ కొట్టేస్తుంది, మీరుంటే మనకి కాలక్షేపం అన్నాడు శ్యామ్ సురేష్తో చెయ్యి కలుపుతూ. తర్వాత రోజులు సరదాగా గడిచాయి. అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేయడం, గుళ్ళకి సినిమాలకి వెళ్ళడం, వాకింగ్ చేయడం ఆరు నెలలు అలా ఆడుతూ పాడుతూ గడిచిపోయాయి. శోభ చేసిన వంటలు లొట్టలేసుకుంటూ తిన్నారు అందరూ. రెచ్చిపోయి రోజు కొత్త టిఫిన్లు, భోజనంలోకి కొత్త వెరైటీలు చేయటం మొదలుపెట్టింది శోభ. సూపర్ బజారు బిల్లులు ఎక్కువయ్యి అభి టెన్షన్ పడితే బీపీ షుగర్ ఎక్కువయ్యి శ్యామ్ సురేష్ మూలగసాగారు. మొదట హుషారుగా చేసిన శోభకు వంటలో ఉషా సాయం మాత్రం లేకపోవటంతో అలసటగా ఉండేది. ఉషా కూర్చొని కబుర్లు చెప్పటం తప్ప కనీసం కూరగాయలు తరిగిస్తానని కూడా అనేది కాదు. శోభకేమో వంట చేసి పడేయడం తప్ప సర్దే అలవాటు లేదు. ఇక్కడ పనమ్మాయి ఒక పూటే రావటంతో ఇల్లంతా చెత్త చెత్తగా ఉండేది. ఏ టీ పెట్టుకోవటానికో వంటింట్లోకి వెళ్ళిన మనోజ్ఞకు ఆ వంటిల్లు చూసి పిచ్చెక్కిపోయేది. ఎవరిని అనాలో తెలియక ఆ కోపమంతా అభి మీద చూపేది. మొదట్లో రూమ్లో ఎవరికీ వినపడకుండా జరిగిన మాటల యుద్ధాలు రాను రాను బయటికి అందరికీ వినిపించేది. ఇల్లు శుభ్రంగా ఉండటం లేదని మనోజ్ఞ అంటే ఖర్చులు ఎక్కువయ్యాయని అభి అందరి ముందు అనడం మొదలుపెట్టారు. ఆ మాటలు విన్నాక ఉషా వాళ్ళ వల్లే కొడుక్కి ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి అని శోభ అనుకుంటే, కూతురు ఇల్లు శుభ్రంగా ఉండకపోవడానికి కారణం శోభ అని ఉషా అనుకుంది. దానితో ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావటం మొదలయ్యాయి. ఇదివరకు మీ వంట అద్భుతంగా ఉంది అన్న ఉష ఇప్పుడు ఏం మాట్లాడకుండా తింటుంది. వంటంతా నేను చేస్తే తినేసి కనీసం బాగుంది అనకుండా లేచి చక్కగా వెళ్ళిపోతుంది. నేనేమన్నా ఈవిడికి వంట మనిషినా? సురేష్ దగ్గర శోభ సగనం మొదలైంది. నువ్వే నేను వంట చేస్తాను అని మొదలుపెట్టావు. నిన్నెవరూ బలవంతం పెట్టలేదు శోభని విసుక్కుంటూ సురేష్ గట్టిగా అన్నాడు. నెలకి తెచ్చినవన్నీ పది రోజుల్లో అవగొడుతుంది ఈవిడ అని ఉషా శ్యామ్తో అంటే, వాళ్ళ అబ్బాయి సొమ్మేగా, నీకేంటి బాధ? చేసినవన్నీ బాగున్నాయని తినడమే కాకుండా వదినా ఇవి చెయ్యి అవి చెయ్యి అని అడిగావుగా అన్నాడు శ్యామ్. రోజు సురేష్ పొద్దున్నే వెళ్ళి మధ్యాహ్నం వస్తుంటే ఎక్కడికి వెళ్తున్నారు అడిగింది శోభ. మన ఇల్లు శుభ్రం చేయిస్తున్నా, నాలుగు రోజులాగి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉందామన్న సురేష్తో, అవునండి నాకు మన ఇల్లు గుర్తుకు వస్తుంది అంది. మర్నాడు కొడుకు కోడలు కొద్దిగా తీరిగ్గా ఉన్నప్పుడు సురేష్ అదే మాట చెప్పాడు. ఎందుకు నాన్న, ఇక్కడ బానే కాలక్షేపం అవుతుందిగా అన్న కొడుకుతో, ఇల్లు అలా మూసి పెడితే పాడవుతుంది, కొన్ని రోజులు అక్కడ ఉంటామంటే మీ ఇష్టం అన్నాడు అభి. సెలవుల్లో మీరే అటు రండి అంటూ రండి మనోజ్ఞ, మీకు కొంచెం రెస్ట్గా ఉంటుంది అని కోడలతో అంటే అలాగే అంది వెంటనే. ఉషా శ్యాములతో కూడా మొహమాటానికి పిల్లలతో మీరు కూడా రండి ఉషా అంటే, మాకు ఇక్కడేం తోచట్లేదు శోభ, మా పాత ఇల్లు ఖాళీగానే ఉంది, నిన్ననే ఈయన అడ్వాన్స్ ఇచ్చారు అన్న ఉషా వంక ఆశ్చర్యంగా చూసింది శోభ. తాము సొంత ఇంటికి వెళ్ళిపోతే హాయిగా తన కొడుకు సొమ్ము తింటూ కూర్చుంటారని మనసులో తెగ తిట్టుకుంది నాలుగు రోజుల నుంచి. అలాంటిది ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారంటే అయ్యో అందరం ఒకేసారి వెళ్తే పిల్లలు దిగుపడతారేమో మనసులో మన మాట బయటికి వచ్చింది. వాళ్ళకి అవేమీ లేవు, మనం ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు గువ్వ పిట్టల్లా ఇద్దరూ ఉందామా అని చూస్తున్నారు అంది ఉషా నవ్వుతూ. పోనీలే, మరీ గొడవలు పడకుండా సామరస్యంగా వెళ్ళిపోతున్నాం, అది చాలు అని ఆడవాళ్ళిద్దరూ మనసులో అనుకున్నారు. సర్దుబాటు కష్టంగా అనిపించినా దిద్దుబాటు చేసి గొడవలు లేకుండా సామరస్యంగా పరిష్కారం చేసుకున్నామని మగవాళ్ళిద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. అసలు విషయం ఏమిటంటే ఇంట్లో ఆడవాళ్ళ మధ్య కొద్దిగా సమస్యలు వస్తుంటే వాకింగ్కి వెళ్ళిన శ్యామ్ ముందు సంశయించినా మనసులో మాట బయటపెట్టాడు. సురేష్ గారు, మనోజ్ఞ మాకు ఒక్కతే కూతురు నిజమే, కానీ మా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు తన మీద ఆధారపడదలుచుకోలేదు. మా కంపెనీ వాళ్ళు నన్ను అడ్వైజర్గా ఉండమంటున్నారు. మేము ఖాళీ చేసిన ఇల్లు అలానే ఉంది. ఓనర్ మొన్ననే ఫోన్ చేసి రిపేరు చేయించాము. ఎవరైనా మంచివాళ్ళు ఉంటే చెప్పమన్నారు. మేమే ఉంటామంటే పాత అద్దెనే ఇవ్వమన్నారు.
పిల్లలు మంచివాళ్ళు, మీరు ఎంతో స్నేహంగా ఉన్నారు. కానీ ఓపికన్నంత వరకు మేము విడిగా ఉండాలని నా ఉద్దేశం సురేష్ వైపు చూస్తూ అన్నాడు శ్యామ్. ఒక్కసారి గుండెల మీద నుంచి బరువు దింపినట్లయింది సురేష్కి. తాము సొంత ఇంటికి వెళ్ళిపోతే శ్యామ్ వాళ్ళు ఏమనుకుంటున్నారో, పిల్లలు ఎలా ఫీల్ అవుతారో అని సంశయిస్తున్నాడు. అలాంటిది ఆ ప్రస్తావన శ్యామ్ తెచ్చేసరికి అమ్మయ్యా అనుకున్నాడు. మేము కూడా సరిగ్గా అలానే అనుకున్నాము. మాకు సొంత ఇల్లు ఉంది. ఒంట్లో ఇంకా కాస్త ఓపిక ఉంది. ఇల్లు అద్దెకి ఇవ్వడం ఇష్టం లేదు. పిల్లల బలవంతం మీద ఏదో కొంతకాలం వచ్చాం. కొత్తగా పెళ్ళైన పిల్లలు కూడా వైవాహిక జీవితానికి అలవాటు పడాలి. మనం ఉంటే అనవసర సలహాలు, జోక్యాలు ఉండి మనస్పర్ధలు మనస్పర్ధలు ఎక్కువవుతాయి. దానికంటే దూరంగా ఉండి అవసరమైనప్పుడు వద్దాం అన్నాడు సురేష్. శ్యామ్ కూడా సంతోషంగా నిట్టూర్చాడు. సమస్య ఇంత తేలిగ్గా పరిష్కారమైనందుకు. మళ్ళా పాత ఇంటికి వెళ్తామని శ్యామ్ నెమ్మదిగా మనోజ్ఞకి చెప్తే సురేష్ అభికి చెప్పాడు. పిల్లలు ముద్దు వద్దు అన్నా కలిసుండి గొడవలు వచ్చే కన్నా దూరంగా ఉండి ప్రేమగా ఉండడం మంచిదన్న సంగతి అర్థమై సరే అన్నారు. ఇంకా కొంతకాలం పోతే కుటుంబాల మధ్య సామరస్యం పెరిగి అప్పుడు సర్దుబాటు తేలిక అవుతుంది. దానికోసం ఇప్పుడు చేసిన దిద్దుబాటు అవసరం అనుకున్నారు అందరూ. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.